ఓం శాంతి. పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, తండ్రితో నిజాయితీగా ఉండండి. మీ సత్య సత్యమైన చార్టును పెట్టండి. ఎవ్వరికీ దుఃఖమును ఇవ్వకండి. ఒక్క తండ్రి శ్రేష్ఠ మతమును అనుసరిస్తూ ఉండండి. ప్రశ్న: ఎవరైతే పూర్తిగా ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారో వారి పురుషార్థం ఎలా ఉంటుంది? జవాబు: వారు నరుడి నుండి నారాయణుడిగా అయ్యేందుకు విశేష పురుషార్థం చేస్తూ ఉంటారు. తమ కర్మేంద్రియాలపై వారికి పూర్తి నియంత్రణ ఉంటుంది. వారి కనులు వికారిగా ఉండవు, క్రిమినల్గా. ఇప్పటి వరకు ఎవరినైనా చూస్తే వికారి ఆలోచనలు వస్తూ ఉంటే, వికారి దృష్టి ఉంటే వారు పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకునే ఆత్మ కాదు అని అర్థం చేసుకోండి. పాట: ఈ పాప ప్రపంచం నుండి ఎక్కడికైనా తీసుకెళ్ళు. ఓం శాంతి. ఇది పాప ప్రపంచమని మధురాతి మధురమైన పిల్లలకు తెలుసు. పుణ్య ప్రపంచం గురించి కూడా మనుషులకు తెలుసు. ముక్తి, జీవన్ముక్తి అని పుణ్య ప్రపంచాన్ని అంటారు. అక్కడ పాపం జరగదు. దుఃఖధామం రావణ రాజ్యంలో పాపం జరుగుతుంది. దుఃఖమిచ్చే రావణుని కూడా చూశారు. రావణుడు ఒక వస్తువు కాదు, అయినా కానీ భూతు బొమ్మను చేసి తగలబెడతారు. మేము ఈ సమయంలో రావణ రాజ్యంలో ఉన్నామని పిల్లలకు తెలుసు, కానీ దూరంగా వచ్చేసారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నారు. మిమ్మలను మనుషుల నుండి దేవతలుగా చేసే తండ్రి వద్దకు వెళ్తున్నామని పిల్లలు ఇక్కడికి వచ్చినప్పుడు వారి బుద్ధిలోకి వస్తుంది. సుఖధామానికి అధికారులుగా తండ్రి చేస్తారు. సుఖధామానికి యజమానులుగా చేసేవారు బ్రహ్మ కాదు, ఏ దేహధారి కాదు. వారు శివబాబా. వారికి దేహం లేదు. పరంధామంలో ఉన్నప్పుడు మీకు కూడా దేహం లేదు, కానీ మీరు దేహాన్ని తీసుకొని ఇక్కడ జనన మరణాలలేకి వచ్చారు. కనుక మేం బేహద్దు తండ్రి వద్దకు వెళ్తున్నామని మీరు భావిస్తారు. వారు మీకు శ్రేష్ఠ మతాన్ని ఇస్తున్నారు. మీరు అటువంటి పురుషార్థం చేస్తే స్వర్గానికి యజమానులుగా అవుతారు. స్వర్గాన్ని అందరూ స్మృతి చేస్తారు. నూతన ప్రపంచం తప్పకుండా ఉండేది అని భావిస్తారు. దానిని స్థాపించే వారు కూడా ఎవరో ఉన్నారు. నరకాన్ని కూడా ఎవరో ఒకరు స్థాపిస్తారు. సుఖధామంలోని మీ పాత్ర ఎప్పుడు పూర్తి అవుతుందో కూడా మీకు తెలుసు. మళ్ళీ రావణ రాజ్యంలో మీరు దుఃఖితులుగా అవుతారు. ఈ సమయంలో ఈ ప్రపంచం దుఃఖధామంగా ఉంది. భలే ఎంత కోటీశ్వరులు పద్మాపతులైనా దీనిని పతిత ప్రపంచమనే అంటారు కదా. ఇది బికారీ ప్రపంచం, దుఃఖ ప్రపంచం.
ఇక్కడ ఎంత పెద్ద పెద్ద భవనాలు ఉన్నా, సకల సుఖ సాధనాలు ఉన్నా దీనిని పాత పతిత ప్రపంచమని అంటారు. విషయ వైతరణి నదిలో మునకలు వేసి మోసపోతూనే ఉంటారు. వికారాలకు వశం అవ్వడం పాపం అని కూడా తెలియదు. వికారాలు లేకుంటే ప్రపంచం ఎలా వృద్ధి చెందుతుంది అంటారు. ఓ భగవంతుడా, ఓ పతిత పావన, వచ్చి పతిత ప్రపంచాన్ని పావనంగా చేయమని ఒకవైపు పిలుస్తారు. ఆత్మ శరీరం ద్వారా పిలుస్తుంది. ఆత్మనే పతితంగా అయింది, అందుకే ఆత్మనే పిలుస్తోంది. స్వర్గంలో ఒక్కరు కూడా పతితంగా ఉండరు. సంగం యుగంలో మంచి పురుషార్థం చేయువారే మేము పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాము అని, మళ్ళీ లక్ష్మీనారాయణ జతలో సత్యుగంలో రాజ్యం చేస్తాము అని కూడా భావిస్తారు. ఒక్కరు మాత్రమే ఎనభై నాలుగు జన్మలు తీసుకొని ఉండరు కదా. రాజుతో పాటు ప్రజలు కూడా ఉండాలి. బ్రాహ్మణులైనా మీలో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. కొందరు రాజు రాణులుగా అవుతారు, కొందరు ప్రజలుగా అవుతారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీరు ఇప్పుడు దైవీ గుణాలను ధారణ చేయాలి. ఈ కళ్ళు చాలా మోసం చేస్తాయి. ఎవరినైనా చూసినప్పుడు వికారి దృష్టి కలిగితే వారికి ఎనభై నాలుగు జన్మలు ఉండవు. వారు నరుడి నుండి నారాయణుడిగా అవ్వలేరు. ఈ కళ్ళపై విజయం సాధించినప్పుడు కర్మాతీత స్థితి కలుగుతుంది. పూర్తి ఆధారం అంతా ఈ కళ్ళపైనే ఉంది. ఈ కళ్ళు చాలా మోసం చేస్తూ ఉంటాయి. ఆత్మ ఈ కిటికీల ద్వారా చూస్తుంది. బ్రహ్మలో డబల్ ఆత్మలు ఉన్నాయి. ఒకరు నేను, రెండవది బ్రహ్మ ఆత్మ. తండ్రి కూడా ఈ కిటికీల ద్వారానే చూస్తూ ఉన్నారు ఇక్కడికి వచ్చినప్పుడు. నా దృష్టి కూడా ఆత్మపైకే వెళ్తుంది. తండ్రి ఆత్మకి అర్థం చేయిస్తారు. నేను కూడా శరీరం తీసుకున్నాను, అందుకే మాట్లాడగలుగుతూ ఉన్నాను అని తండ్రి చెప్తారు. బాబా మనలను సుఖ ప్రపంచంలోకి తీసుకెళ్తారు అని మీకు తెలుసు. ఇది రావణ రాజ్యం. మీరు ఈ పతిత ప్రపంచం నుండి దూరంగా వచ్చేస్తారు. కొందరు చాలా ముందుకు వెళ్తున్నారు, కొందరు వెనుకే ఉండిపోతున్నారు. అందరూ దాటించండి అని పాడతారు. ఇప్పుడు దాటుకొని సత్యుగానికి వెళ్ళిపోతారు. కానీ అక్కడ శ్రేష్ఠ పదవిని పొందాలి అంటే ఇక్కడే పవిత్రంగా అవ్వాల్సిందే, శ్రమ పడాలి. ముఖ్యమైన విషయం, తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. ఇది మొట్టమొదటి సబ్జెక్ట్ యోగం. ఆత్మలైన మనము పాత్రధారులము అని మీకు ఇప్పుడు తెలిసింది. మొట్టమొదట మీరు శాంతిధామం నుండి సుఖధామానికి వచ్చారు. ఇప్పుడు దుఃఖధామంలో ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని సుఖధామంలోకి తీసుకెళ్లేందుకు తండ్రి అయిన నేను వచ్చాను. నన్ను స్మృతి చెయ్యండి, పవిత్రంగా అవ్వండి, ఎవరికి దుఃఖం ఇవ్వకండి అని చెప్తున్నారు. పరస్పరం చాలా దుఃఖం కలిగించుకుంటూ ఉంటారు. ఎవరిలోనైనా కామభూతం ప్రవేశించింది అంటే, క్రోధం వచ్చింది అంటే చేయి ఎత్తుతారు.
అలా చేస్తే వారు దుఃఖం కలిగించే పాపాత్ములని తండ్రి అంటారు. పాపాత్ములనగా ఎలా అవుతారు? ఇలాంటి పాపం పనులు చేస్తూ ఉంటారు కనుక. పుణ్యాత్ములుగా ఎలా అవుతారు? ఇప్పటి వరకు పాపాలు చేస్తూనే ఉన్నారు. ఇది తండ్రికి చెడ్డ పేరు తీసుకురావడం. అందరూ ఏమంటారు? మమ్మలను భగవంతుడు చదివిస్తున్నారు అని మనుషుల నుండి దేవతలుగా విశ్వాధికారులుగా అవుతున్నామని అంటారు. అటువంటి వారు ఇలాంటి పనులు చేస్తారా అని కొంతమంది అనుకుంటారు. తండ్రి చెప్తున్నారు, ప్రతిరోజు రాత్రి మిమ్మలను మీరు పరిశీలించుకోండి. సుపుత్ర పిల్లలైతే చార్టు పంపండి. భలే కొందరు చార్టు వ్రాస్తారు కానీ చేసిన తప్పులు తెలిపించరు. ఫలానా వారికి దుఃఖం ఇచ్చాము అని లేక ఇలా తప్పు చేశాము అని వ్రాయరు. స్మృతి చేస్తూ వ్యతిరేక కర్మలు చేయడం సరికాదు. దేహ అభిమానులుగా అయినప్పుడు వ్యతిరేక కర్మలు చేస్తారు. ఈ చక్రం ఎలా తిరుగుతుందో చాలా సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఒక్క రోజులోనే టీచర్గా అవ్వవచ్చు మీరు. తండ్రి మీకు ఎనభై నాలుగు జన్మల రహస్యం అర్థం చేయిస్తున్నారు. తర్వాత వెళ్ళి దానిని గురించి మీరు ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటున్నారు మననం చేయండి. నేర్పించే టీచర్ కూడా దైవీ గుణాలు ధారణ చేయాలి. బాబా రుజువు చేసి చెప్పగలరు. బాబా మా చార్టు చూడండి అని చూపిస్తారు. మేమెవ్వరికీ కొద్దిగా కూడా దుఃఖం ఇవ్వలేదు అని చార్టులో వ్రాస్తారు. ఇటువంటి పుత్రులు చాలా మధురమైన వారు అని బాబా చెప్తారు. మంచి సుగంధంనిస్తున్నారు. టీచర్ కావడం సెకండ్ విషయమే. టీచర్ కంటే విద్యార్థులు స్మృతి యాత్రలో తీవ్రంగా ముందుకెళ్ళొచ్చు. అప్పుడు టీచర్ కంటే శ్రేష్టమైన పదవిని పొందగలరు. ఎవరెవరికి బోధిస్తున్నారు అని బాబా అడుగుతారు. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి బోధించండి. శివబాబా వచ్చి ఎలా స్వర్గ స్థాపన చేస్తారు, స్వర్గాధికారులుగా తయారు చేస్తారు అందరికీ తెలపండి. అర్థం చేయించడం చాలా సహజం. బాబా మా స్థితి ఇలా ఉంది అని చార్టు వ్రాసి పంపిస్తారు. పిల్లలారా, ఏ వికర్మ చేయలేదు కదా, వికారి దృష్టి లేదు కదా, వ్యతిరేక కర్మలు చేయడం లేదు కదా అని బాబా అడుగుతారు. మీ నడవడికలను, స్వభావాన్ని పరిశీలించుకోండి. నడవడికలు పూర్తిగా కళ్ళపై ఆధారపడి ఉంటుంది. కళ్ళు అనేక ప్రకారాలుగా మోసం చేస్తాయి. ఏదైనా చిన్న వస్తువును కూడా అడగకుండా తింటే అది కూడా పాపం అవుతుంది. అనుమతి లేకుండా తీసుకున్నారు కదా. అనుమతి లేకుండా నియమ విరుద్ధంగా ఏ పని చేయరాదు. ఇక్కడ చాలా నియమాలు ఉన్నాయి. ఇది శివబాబా యజ్ఞం కదా. నిమిత్తంగా ఉన్న వారిని అడగకుండా ఏమీ చెయ్యరాదు, తినరాదు. ఒకరు తిన్నారు అంటే వారిని చూసి ఇతరులు కూడా తినడం మొదలు పెడతారు. వాస్తవానికి ఇక్కడ ఏ వస్తువును తాళం వేసి దాచాల్సిన అవసరం లేదు.
ఈ ఇంటిలోకి, వంట గదిలోకి ఏ అపవిత్రులు రాకూడదు అని చట్టం చెప్తుంది. వెలుపల అపవిత్రులు పవిత్రులు అనే ప్రశ్న రాదు. కానీ తమను తాము పతితులము అని చెప్పుకుంటారు కదా. అందరూ పతితులే. వల్లభాచార్యుని కానీ శంకరాచార్యులను కానీ తాకేందుకు కూడా అనుమతి ఇవ్వరే. మరి ఇక్కడ ఎంత బాగుండాలి. ఎందుకంటే మేం పావనంగా ఉన్నాము అని, మిగిలిన వారంతా పతితులుగా ఉన్నారు అని వారు భావిస్తున్నారు. భలే ఇక్కడ అందరి శరీరాలు పతితంగా ఉన్నాయి, కానీ పురుషార్థ అనుసారం వికారాలను సన్యసిస్తారు. కనుకనే నిర్వికారుల ముందు వికారి మనుషులు తల వంచుతారు. వీరు చాలా గొప్ప స్వచ్ఛమైన ధర్మాత్ములని అంటారు. సత్యుగంలో అనాగరికులు, దుష్టులు ఉండనే ఉండరు. అది పవిత్ర ప్రపంచం. అక్కడ అందరూ ఒకే రకమైన వారు ఉంటారు. మీకు ఈ రహస్యాలన్నీ తెలుసు. ప్రారంభం నుండి సృష్టి ఆది మధ్య అంత్యాల రహస్యం మీ బుద్ధిలో ఉంది. మాకంతా తెలుసు, ఇంకా తెలుసుకోవాల్సింది ఏమీ లేదు అని అనుకోరాదు. రచయిత అయిన తండ్రిని, సూక్ష్మవతనాన్ని, భవిష్య పదవిని తెలుసుకునేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఒకవేళ ఇప్పటికీ చెడు నడవడికలు ఉంటే శ్రేష్ఠ పదవిని పొందలేరు. వికారాలలోకి వెళ్ళడం, ఎవరికైనా దుఃఖం ఇవ్వడం, చెడు దృష్టి కలిగి ఉండడం మొదలైనవన్నీ పాపాలే. దృష్టిని పరివర్తన చేసుకోవడం చాలా కష్టం. చాలా మంచి దృష్టి కలిగి ఉండాలి. ఇతడు కోపపడుతున్నాడు, ఈమె కోపపడుతోంది అని కళ్ళతో చూశారు అంటే ఇక స్వయం వారు కూడా గొడవ పడడం మొదలు పెడతారు. అంటే శివబాబాపై వారికి కొద్దిగా కూడా ప్రీతి లేదు, స్మృతి చెయ్యరు. శివబాబాదే నిజమైన త్యాగం, బలిహారి. గురువైన మీదే బలిహారి త్యాగము అని పాడతారు. ఆ సద్గురువే గోవిందుడైన శ్రీకృష్ణుడికి సాక్షాత్కారం చేయించారు. గురువు ద్వారా మీరు గోవిందుడిగా అవుతారు. కేవలం సాక్షాత్కారం ద్వారా నోరు తీపి కాదు. మీరాబాయి ఎన్నో సాక్షాత్కారాలు చేసుకుంది, నోరు తీపి అయిందా, ఏమైనా పొందిందా అని అర్థం. వాస్తవానికి మీరాబాయి స్వర్గానికి వెళ్ళలేదు, అది భక్తి మార్గం. దానిని స్వర్గ సుఖమని అనరు. గోవిందుడిని కేవలం చూడడం కాదు, వారిలా తయారవ్వాలి. మీరిక్కడకు అలా అయ్యేందుకే వచ్చారు. ఎవరైతే మనల్ని గోవిందునిలా చేస్తున్నారో వారి వద్దకు వెళ్తున్నాం, తండ్రి వద్దకనే నష ఉండాలి. అందుకే బాబా అందరికీ సలహా ఇస్తారు, నా కళ్ళు నన్ను మోసం చేయలేదు కదా, పాపం చేయలేదు కదా అని చార్టు వ్రాయండి.
కళ్ళు ఏదో ఒక విషయంలో తప్పకుండా మోసం చేస్తూనే ఉంటాయి. కళ్ళు పూర్తిగా శీతలమైపోవాలి. స్వయాన్ని అశరీరిగా భావించండి. బాబాకు చార్టు పంపుతూ ఉంటే చివరి సమయంలో కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే చార్టు వ్రాస్తూ వ్రాస్తూ జాగ్రత్త పడుతూ పడుతూ పురుషార్థం తీవ్రమవుతుంది కనుక కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. భలే ధర్మరాజు రిజిస్టర్లు అన్నీ ఆటోమేటిక్గా జమ అవుతాయి. కానీ తండ్రి సాకారంలో వచ్చారు కనుక సాకారునికి తెలియాలి కదా అని అంటున్నారు. బాబా హెచ్చరిస్తూనే ఉంటారు. వికారీ దృష్టి లేక దేహ అభిమానము కలవారిగా ఉంటే వారు వాతావరణాన్ని అశుద్ధం చేస్తారు. అక్కడ కూర్చొని ఉన్న బుద్ధియోగము వెలుపలికి వెళ్తూ ఉంటుంది. మాయ చాలా మోసం చేస్తుంది. మనస్సు చాలా తుఫానులు తెస్తుంది. లక్ష్మీనారాయణలుగా అయ్యేందుకు చాలా శ్రమ చేయాలి. బాబా వద్దకు వస్తారు. బాబా ఆత్మను జ్ఞానంతో శృంగారిస్తారు. మేము ఆత్మలము జ్ఞానం ద్వారా పవిత్రంగా అవుతున్నాము అని అర్థం చేసుకుంటారు. తర్వాత శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. ఆత్మ శరీరం రెండు సత్యుగంలో పవిత్రంగా ఉంటాయి. అర్ధకల్పం తర్వాత రావణ రాజ్యంగా అవుతుంది. భగవంతుడు ఇలా ఎందుకు చేశాడు అని మనుషులు అడుగుతారు. ఇది అనాదిగా తయారైన డ్రామా. భగవంతుడు ఏమీ చేయలేరు. సత్యుగంలో ఒకే దేవి దేవతా ధర్మం ఉంటుంది. మరి అటువంటి భగవంతుడిని మేమెందుకు స్మృతి చేయాలి అని కొన్ని ధర్మాల వారు అడుగుతారు. కానీ మీకు వేరే ధర్మాల వారితో పని లేదు అని తండ్రి చెప్తున్నారు. ఎవరైతే ముళ్ళుగా అయ్యారో వారే వచ్చి పుష్పాలుగా అవుతారు. భగవంతుడు కేవలం భారత్ వాసులనే స్వర్గానికి తీసుకెళ్తాడా? దీనిని మేము నమ్మము. భగవంతుడికి కూడా రెండు కళ్ళు ఉన్నాయా అని ప్రశ్నిస్తారంటే భేదభావం ఉందా అని. కానీ ఇది తయారైన డ్రామా. అందరూ స్వర్గంలోకి వచ్చేస్తే అనేక ధర్మాల పాత్ర ఎలా నడుస్తుంది? స్వర్గంలో ఇన్ని కోట్ల మంది ఉండరు. మొట్టమొదట ముఖ్యమైన విషయం భగవంతుడు ఎవరో తెలుసుకోండి. ఇది అర్థం చేసుకోలేదు అంటే అనేక ప్రశ్నలు వస్తూ ఉంటాయి. స్వయాన్ని ఆత్మగా భావిస్తే ఈ విషయం నిజమే అని అంటారు. మీరు పతితుల నుండి తప్పక పావనంగా కావాలి. తండ్రి ఒక్కరినే స్మృతి చెయ్యాలి. అన్ని ధర్మాల వారు ఆ భగవంతుడినే స్మృతి చేస్తారు. పిల్లలైనా మీకు ఇప్పుడు ఈ జ్ఞానం లభిస్తూ ఉంది. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో మీకు తెలుసు. మీరు ప్రదర్శనీలలో కూడా చాలామందికి అర్థం చేయిస్తారు. చాలా కొద్ది మంది మాత్రమే వెలువడతారు. అందుకని ప్రదర్శన చేయరాదని అనరు.
డ్రామాలో ఉంది చేశాము. కొన్ని స్థానాలలో ప్రదర్శనల ద్వారా పిల్లలు వెలువడతారు, కొన్ని స్థానాలలో వెలువడరు. పోను పోను చాలామంది వస్తారు. శ్రేష్ఠ పదవిని పొందుకునే పురుషార్థము చేస్తారు. ఎవరైనా తక్కువ పదవి పొందుకోవాల్సి ఉంటే అంత పురుషార్థం ప్రయత్నం చెయ్యరు. అయినా ఏ వికర్మ చెయ్యకండి అని తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తూనే ఉంటారు. మేమెవ్వరికీ దుఃఖం ఇవ్వలేదు కదా, ఎవరితో జగడమాడలేదు కదా, విరుద్ధంగా మాట్లాడలేదు కదా, ఏ చెడు కర్తవ్యాన్ని చేయలేదు కదా అని చార్టులో వ్రాయండి. ఏ ఏ వికర్మలు చేశారో వాటిని వ్రాయమని తండ్రి చెప్తారు. ద్వాపరయుగం నుండి వికర్మలు చేస్తూ ఇప్పుడు చాలా వికర్మీలుగా అయిపోయారు. బాబాకు వ్రాసి ఇస్తే ఆ పాపాలు భారం తేలికవుతుంది. మేమెవ్వరికీ దుఃఖం ఇవ్వము అని వ్రాస్తారు, మంచిది. చార్టును తీసుకొని వస్తే చూస్తాము అని బాబా అంటారు. అటువంటి మంచి పిల్లలను చూడాలి అని తండ్రి పిలుస్తారు. సుపుత్ర పిల్లలను తండ్రి చాలా ప్రేమిస్తారు. ఇప్పుడు ఇంకా ఎవరు సంపూర్ణంగా అవ్వలేదు అని తండ్రికి తెలుసు. బ్రహ్మబాబు ఉన్నప్పటి మాట ఇది. పిల్లలు పురుషార్థం ఎలా చేస్తున్నారు అని బాబా ప్రతి ఒక్కరిని చూస్తారు. పిల్లలు చార్టు వ్రాయడం లేదు అంటే తప్పకుండా వారిలో ఏవో కొన్ని లోపాలున్నాయి. వాటిని అన్నింటినీ బాబా వద్ద దాస్తున్నారు. ఎవరు చార్టు వ్రాస్తారో వారే నిజాయితీ పరులు అని తండ్రి భావిస్తారు. చార్టు వ్రాయడంతో పాటు మంచి నడవడికలు కూడా ఉండాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, స్వయంలోని భారాన్ని తేలికగా చేసుకునేందుకు ఏ ఏ వికర్మలు చేశారో అది తండ్రికి వ్రాసి ఇవ్వాలి. ఇప్పుడు ఎవ్వరికీ దుఃఖముని ఇవ్వరాదు, సుపుత్రులుగా ఉండాలి. సెకండ్ పాయింట్, మీ దృష్టి చాలా మంచిగా చేసుకోవాలి. కళ్ళు మోసం చేయకుండా వాటిని చాలా కాపాడుకోవాలి. మీ నడవడికలను చాలా చాలా మంచిగా ఉంచుకోవాలి. కామక్రోధాలకు వశమయ్యే పాపము చేయరాదు. వరదానము, లక్ష్యము మరియు గమ్యాన్ని సదా స్మృతిలో ఉంచుకొని తీవ్ర పురుషార్థం చేసే సదా హోలీ, పవిత్రంగా మరియు హ్యాపీ భవ. బ్రాహ్మణ జీవితం యొక్క లక్ష్యం హద్దు ఆధారమేది లేకుండా సదా ఆంతరిక సంతోషంలో ఉండుట. ఏదో ఒక దేహానికి సంబంధించిన ఆధారాన్ని కావాలి అని కోరిక ఉంటే కూడా ఆధారాన్ని పొందడమే కాదు, ఆశ కోరిక ఉంటే కూడా ఆంతరిక సంతోషం ఉండదు. దానికే బాబా అంటున్న హద్దు యొక్క ఆధారాలు ఏవి ఉంచుకోవద్దండి, అన్నీ వినాశనం అయ్యేదే. ఎప్పుడైతే ఈ లక్ష్యం మారిపోయి హద్దు ప్రాప్తుల యొక్క చిన్న చిన్న సందులలో ఇరుక్కుపోతారో, చిక్కుకుపోతారో, హద్దు ప్రాప్తులు అంటే అదే. గౌరవము మర్యాదలు కూడా హద్దు ప్రాప్తులు ఇక్కడే లభించాలి, నాకు పేరు రావాలి, నేను ముందుండాలి, అన్నింటిలో నన్ను ముందుంచాలి. ఇంకా అనేక దేహధారీలను ఆధారం చేసుకుంటారు, ఎవరో ఒకరు అవసరం అవుతుంది అంటారు. వస్తువుల పట్ల ఆకర్షణ, ఇవన్నీ కూడా సందులలో, చిన్న చిన్న సందులలో ఇరుక్కుపోయినట్టు. అలాంటి వారు గమ్యం నుండి దూరం అయిపోతారు. అందువలన ఏమి జరిగినా సరే హద్దు ప్రాప్తులను త్యాగం చేయాల్సి వచ్చినా, నీకు ఇష్టమైన వాటన్నింటినీ వదలాల్సి వచ్చినా సరే వాటిని వదిలేయండి, కానీ అవినాశి సంతోషాన్ని ఎప్పుడూ వదిలేయకండి. ఏదైనా లభించినప్పుడు కోరుకున్నది ఆనందం, లభించలేదు అంటే చింత, దుఃఖము, తర్వాత కోపము అన్నీ వచ్చేస్తాయి. అందుకే బాబా అంటే ఏది వదలాల్సి వచ్చినా వదిలేయండి, సంతోషం వదలద్దు, అది నీది. హోలీ పవిత్రంగా మరియు హ్యాపీగా ఉండాలి. హోలీ మరియు హ్యాపీ భవ యొక్క వరదానాన్ని స్మృతిలో ఉంచుకొని తీవ్ర పురుషార్థము ద్వారా అవినాశి ప్రాప్తులను చేసుకోండి. స్లోగన్: గుణమూర్తులుగా అయ్యి గుణాలను దానం చేస్తూ ఉండండి. ఇదే అన్నింటికంటే పెద్ద సేవ. మూడు రకాల దానం చేయమంటారు. నోటి ద్వారా జ్ఞానదానము, లౌకికంలో ఎన్నో చేస్తూ ఉంటారు ప్రపంచంలో, వాటన్నింటికంటే మూడు దానాలు శ్రేష్టం. అది జ్ఞానదానం, తండ్రి ఇచ్చే జ్ఞానదానం నోటి ద్వారా. మనస్సు ద్వారా శక్తులను దానం చేయడం యోగం ఆధారంగా. తర్వాత నడవడిక ద్వారా ఏది బాబా చెప్తున్నారో అలా నడుచుకొని ఆ గుణాలను ప్రాక్టికల్గా తీసుకొస్తూ ఉండడం, అంటే మనల్ని చూసి ఇతరులు నేర్చుకునే విధంగా, అది గుణదానము అంటారు బాబా. ఇది అన్నింటికంటే పెద్ద సేవ, అన్నింటికంటే శ్రేష్టమైనటువంటిది కూడా గుణదానము అంటారు. అవ్యక్త సూచన: సహజ యోగులుగా అవ్వాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా కావటానికి పరమాత్మనే తెలియజేస్తూ ఉన్నారు. మాస్టర్ నాలెడ్జ్ఫుల్, మాస్టర్ సర్వశక్తివాన్ యొక్క స్థితిలో స్థితమై ఉండి భిన్న భిన్న ప్రకారాల క్యూ నుండి అనేక ప్రకారాల సంకల్పాలు అనే క్యూ వస్తూ ఉంటుంది, ప్రశ్నల క్యూ వస్తుంది.
తండ్రితో సదా మిలనం చేసే లగ్నంలో మీ సమయాన్ని ఉపయోగించండి. ఆ క్యూ నుండి బయటకు వచ్చేసి తండ్రితో సదా కలవాలి అంటే లోపల మనస్సులో ఏది ఉండకూడదు ప్రశ్నలు. లౌలీన్ స్థితిలో ప్రీతిలో లీనమై ఉంటే అన్ని విషయాలు ఈజీ అయిపోతాయి, సహజంగా సమాప్తము అవుతాయి. అప్పుడు మీ ముందు అనేక మంది ప్రజలు స్వర్గంలో వచ్చేవారు. ఇంకొక వైపు భక్తుల క్యూ ఏర్పడుతుంది. ఈ క్యూ సమాప్తి చేస్తే, నువ్వు ప్రశ్నల క్యూ సమాప్తం చేసి ప్రసన్నంగా ఉంటే, సంతృప్తిగా ఉంటే, ఆనందంగా ఉంటే, బాబా యొక్క ప్రేమలో లవ్లీన్ అయి ఉంటే అప్పుడు ఆ క్యూ వస్తుంది మీ ముందుకు. అనేక మంది మీ నుండి తీసుకోవడానికి వస్తారు. ప్రశ్నల్లో ఉంటే మీరేం పొందగలుగుతారు, ఎవరికి ఇవ్వగలుగుతారు? అది బాబా చెప్తూ ఉన్నారు. ఓం శాంతి.